జనాలు ఎవ్వరు చూస్తలేరు అనుకుంటారా? వీళ్ళు అసలు ఈయన ప్రభుత్వం వస్తేనేమో ఈయన మార్పు చేస్తాడు, ఆయన ప్రభుత్వం వస్తేనే ఆయన ప్రభుత్వం చేస్తాడు.
బతుకమ్మ అనేటువంటిది అందులో పొందుపరచడం జరిగింది. ఎందుకు ఆ బతుకమ్మ ఎందుకు పోయింది, ఎటు పోయింది, మరి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది కదా.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎంతోమంది విద్యావేత్తలు, ఎంతోమంది మేధావుల ప్రాణాలు బలిదానంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడి వారి గుర్తుకు ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం మార్చడం పట్ల అయితే తెలంగాణ ప్రజలు తీవ్ర వ్యతిరేకతనైతే భావన చేస్తున్నారు. అయితే కరీంనగర్కి చెందిన ప్రజలైతే అసలు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం పట్ల తీవ్ర వ్యతిరేకతనైతే వాళ్ళ భావనను తెలియజేస్తున్నారు. ఎంతోమంది బలిదానంతో వచ్చిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం సరికాదని, రాష్ట్రంలో ఎన్నో సమస్యలు తలెత్తుతుండగా కేవలం తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం కేవలం రాజకీయ లబ్ధిగా చూడడమే తప్ప మరేమీ లాభం లేదు. అంతేకాకుండా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం పట్ల ప్రజాధనాన్ని కూడా దుర్వినియోగం పరుస్తున్నట్టుగా తెలంగాణ ప్రజలైతే భావిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణలో మరి మౌలికమైన సదుపాయాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా ఈ మధ్యలో మనకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో చాలామంది అభివృద్ధి జరుగుతున్నాయి, కొన్ని జరుగుతలేవు, కొన్ని అని చాలామంది విమర్శలు చేస్తున్నారు. కానీ తెలంగాణ తల్లి విగ్రహం వచ్చేసరికి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మొత్తం డైరెక్ట్ మనుషుల నుండి మార్చేశారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు జనాలు ఓట్లేసిన వాళ్ళు నిజంగా జనాలు పిచ్చోళ్ళు అనుకుంటారా, లేకుంటే జనాలు ఎవ్వరు చూస్తలేరు అనుకుంటారా? వీళ్ళు అసలు ఈయన ప్రభుత్వం వస్తేనేమో ఈయన మార్పు చేస్తాడు, ఆయన ప్రభుత్వం వస్తేనే ఆయన ప్రభుత్వం చేస్తాడు. మరి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇందిరాగాంధీ బొమ్మను ఎంత అందంగా తీర్చిదిద్దారు, ఇక్కడ ఎంత నీట్గా తీసారు. మరి అదే వీళ్ళు కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ విగ్రహాన్ని తీసేయచ్చు కదా, ఈ విగ్రహాన్ని తీసేయాలని ఉండాలి కదా, కానీ తీసేయలేదు. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వంలో, కేసీఆర్ పరిపాలనలో మా వినోద్ కుమార్ కానీ అలాగే కేటీఆర్ కానీ ఈ విగ్రహాన్ని అందంగా తీర్చారు. ఎంత బాగుంది, బాగుంది కదా. అలాగనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని వీళ్ళు దాన్ని మాడిఫికేషన్ చేసి ఈ తల్లి విగ్రహంలో బొమ్మ ఉండద్దు, తెలంగాణ బతుకుండద్దు, తెలంగాణ బతుకమ్మ ఉండద్దు, తెలంగాణలో ఏది ఉండద్దు అని చెప్పి చాలా ఒక విడ్డూరంగా ఉన్నది మాకు చెప్తే. ఎందుకంటే మేము స్వామిమాలలో ఉన్నాం కాబట్టి అన్ని నిజాలే చెప్తాం. ఎందుకంటే ఇప్పుడు నీ ప్రభుత్వం వస్తేనే నువ్వు ఈ విధంగా చేస్తున్నావు, మళ్ళీ రేపు కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది, కేసీఆర్ ప్రభుత్వం వస్తే మళ్ళీ ఆయన ఇవన్నీ పీకేసి మళ్ళీ ఇవన్నీ చేస్తారా? ఇప్పుడు ఆయన తప్పే ఉంటుంది, ఈయన తప్పే ఉంటుంది, ఇద్దరు తప్పే ఉంటుంది. కానీ తెలంగాణ తల్లి విగ్రహానికి వచ్చేసరికి ప్రజలందరూ మింగుడు పడలేదు. ఎందుకంటే తెలంగాణ తల్లి విగ్రహం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ తల్లి విగ్రహంలో ఒక బతుకమ్మ ఇలా ఉండాలి, దానికి ఒక కంకి ఉండాలి, జొన్న కంకి ఉండాలి, ఇలాంటి కార్యక్రమం ఉండాలి. ఇప్పుడు ఆమె నిలబడితే ఏదో ఇట్లా పోజించినట్టున్నది.
ఈ పోజు సక్రమంగా లేదు కదా ఈ పోజు ఇచ్చినట్టు. కనుక అది దాని వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాన్ని మార్చేసి మళ్ళీ సేమ్ యథావిధిగా దానిలో ఏమైనా చిన్న చిన్న మార్పులు చేస్తే చేయండి, తప్పలేదు. కానీ మొత్తం మార్పులు ఇది సమంజసం కాదు, ఇది ప్రజలు మింగడం లేదు. ఎందుకంటే మాలాంటి గురుస్వాములు ఇలాంటి విషయాలు చెప్పడానికి ముందుకు రావడానికే పెద్ద అది, కానీ మేము ముందుకు వచ్చి చెప్తున్నాం కాబట్టి ప్రజలలో చాలా వ్యతిరేకత ఉంది. అలాంటి కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు నువ్వు చేస్తున్న మంచి పనులు మేము అందరూ స్వాగతిస్తున్నాం, మీకు బ్లెస్సింగ్ ఇస్తున్నాం. కానీ తెలంగాణ తల్లి విగ్రహానికి మీరు మార్పులు చేర్పులు చేస్తే ఆ విగ్రహాలను మీరు మార్చుకోవాలి. ఎందుకంటే పాత విగ్రహాన్ని కొంచెం ఏమైనా ఉంటే మార్పుకేషన్ చేయను, కానీ ఏమని ఇట్లా పెట్టుడు ఇది సమంజసం కాదు. ప్రజలు చాలా తిరస్కరిస్తారు.
తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం మరి ప్రజల యొక్క ప్రజాపాలన అనేటువంటి ఒకే ఒక నినాదంతో రావడం జరిగింది. కేవలం ఇవాళ ఇక్కడ తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమము, అభివృద్ధి అనేటువంటి దిశగానే మరి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలంగాణ తల్లి విగ్రహం అనేటువంటి మార్పు అనేటువంటిది ఏదైతే ఉందో 4 కోట్ల తెలంగాణ ప్రజల మనోభావాలకు సంబంధించినటువంటి అంశంగా మరి ప్రతి ప్రభుత్వం గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం లోపల కానీ, టీజీటీఎస్ల పేర్ల మార్పు విషయం లోపల కానీ, ఏ ప్రభుత్వమైనా, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వమైనా కాదు, రానున్నటువంటి ఏ ప్రభుత్వమైనా మనోభావాలకు సంబంధించినటువంటి అంశంగా పరిగణించి ఇది ప్రతి ప్రభుత్వాలు చేంజ్ అయినా కొద్దీ వీటి యొక్క టీఏజీని టీఎస్ను టీఎస్గా టీజీగా చేంజ్ చేయడం, టీజీగా టీఎస్ను చేంజ్ చేయడం, ఇలా విగ్రహాలను మార్చుకుంటూ పోతే దీనికంటూ ఒక పులి స్టాప్ అనేటువంటి పడే అవకాశం ఉండదు. కాబట్టి ఇదొక ఇక్కడ ఉన్నటువంటి విద్యావంతులను, మేధావులను ఒక ప్లాట్ఫామ్ లాగా తయారు చేసి మన తెలంగాణకు సంబంధించినటువంటి ఇలాంటి విషయాలన్నింటినీ కూడా వాళ్ళ ద్వారానే ఒక కంక్లూజన్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ ప్రభుత్వం గుర్తించాల్సిందిగా. ఎందుకంటే రానున్నటువంటి తరాల లోపట తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ లోపట రేపు జీకేకి సంబంధించినటువంటి క్వశ్చన్, విగ్రహానికి సంబంధించినటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు పిల్లలు ఏ రకమైనటువంటి ఆన్సర్ చేయాలి, టీజీటీఎస్లకు సంబంధించినటువంటి ప్రశ్నలు కనుక రేపు రానున్నటువంటి జీకే క్వశ్చన్ లోపల జాతీయ స్థాయి లోపల మన రాష్ట్రానికి సంబంధించినటువంటి క్వశ్చన్లు సంధించినప్పుడు మరి గ్రూప్స్లో కానీ సివిల్స్లో కానీ క్వశ్చన్స్ వచ్చినప్పుడు అలాంటప్పుడు పిల్లలు ఏం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుందనేటువంటి విషయాన్ని ప్రభుత్వాలు గుర్తించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి మరి మనోభావాలకు సంబంధించినటువంటి విగ్రహాల మార్పు కానీ పేర్ల మార్పు కానీ ఒకటికి 100 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల నూతనంగా ఏర్పడింది. అసలు ఉన్న పరంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్పు చేయడానికి కారణం ఏమై మీరు భావిస్తున్నారు?
ఇది కేవలము రాజకీయ పరమైనటువంటి అంశంగానే పరిగణిస్తా ఉన్నాం. నిజంగా చెప్పాలంటే నిజంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తీసుకున్నటువంటి తెలంగాణ తల్లి అనేటువంటిది మన మనోభావాలకు తగ్గట్టుగా మన బతుకమ్మ అనేటువంటి తెలంగాణ బతుకమ్మ అనేటువంటిది అందులో పొందుపరచడం జరిగింది. ఎందుకు ఆ బతుకమ్మ ఎందుకు పోయింది, ఎటు పోయింది, మరి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. ఇలాంటి మరి విషయాలను మనము నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మేధావులు ఉన్నారు ఇక్కడ, తెలంగాణ వాదులు ఉన్నారు, తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు, తెలంగాణలో జీవితాలను పణంగా పెట్టినటువంటి ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కన్సిడర్ చేయాల్సినటువంటి సమయం మరి సందర్భం ఉంటుంది. కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మన బతుకమ్మను మరి ఎందుకు రాకుండా తీసేసిన అనేటువంటి విషయాన్ని ఈ ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి.
గతంలో తెలంగాణ తల్లి విగ్రహం యొక్క కలర్ కానీ వేరే ఉండేది, ఇప్పుడు కొత్తగా ఆకుపచ్చ కలర్ ఒకటి, దానిపై
అందుకే మేము ఏమంటున్నామనంటే నిజంగా గత ప్రభుత్వము ఒక రకమైనటువంటి మరి ఒక రూపకల్పన జరపడము, దానికి అనుగుణంగా ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రజాపాలన అని చెప్పుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం మరొకమైనటువంటి రూపకల్పన చేసినటువంటి సందర్భం. మా మనోభావాలు మీరు రాజకీయ పరంగా మీరు ఉన్నటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని మార్చుకుపోతుంటే తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయి. ఇవాళ మీ పార్టీలకు అనుగుణంగా మీరు పార్టీలకు సంబంధించినటువంటి రంగులు మార్చుకుంటూ పోతే రేపు రానున్నటువంటి రోజుల్లో మరి టీఆర్ఎస్ కాకుండా ఇవాళ కాంగ్రెస్ కాకుండా ఇంకొక పార్టీ వచ్చినట్లయితే మళ్ళీ రంగులు మార్చుకుంటూ పోతే ఇది ఎక్కడికి ఆగుతుంది అనేటువంటి ఆవేదన, బాధ అనేటువంటి తెలంగాణ ప్రజల యొక్క ఆవేదన మీరు గుర్తించాల్సినటువంటి అంశంగా మీరు దీన్ని దృష్టిలో పెట్టాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రజాపాలన అనే ఒక నినాదంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను దృష్టిలో ఉంచుకొని సమస్యలను పరిష్కరించే దృష్టిలో ఆలోచించాలి కానీ ఇలాంటి రాజకీయాల లబ్ధి కోసం రాజకీయాన్ని చేయొద్దనే విషయాన్ని అయితే తెలంగాణ ప్రజలు స్పష్టం చేస్తున్నారు. రిపోర్టర్ సంతోష్ కుమార్, ABP Desam, Karimnagar నుంచి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.